Hi friends, welcome to my channel. జ్యోష్న మనసులో కార్తీక్ ఉన్నాడని తెలుసుకుని జ్యోష్న చెంప పగలగొట్టిన శివనారాయణ. అదేంటి, జ్యోష్నకి గౌతమ్కి నిశ్చితార్థం అవుతుంది కదా, ఇంకా జ్యోష్న మనసులో కార్తీక్ ఉన్నాడా? అలా కార్తీక్ జ్యోష్న మనసులో ఉన్నాడని శివనారాయణ ఎలా తెలుసుకున్నాడు? అసలు నిశ్చితార్థం జరిగిందా? అసలు ఏం జరిగింది సీరియల్లో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జ్యోష్న అయితే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. బావా, మీరు రేపు తప్పకుండా తొందరగా రావాలి. మీరు క్యాటరింగ్ అప్ప చెప్పామని మీరు క్యాటరింగ్ తీసుకుని రాకండి. మీరు ముందు నుండి మా ఇంట్లో సభ్యుల్లాగా ప్రతి పూజ మీరు దగ్గరుండి చూడాలి. అదే నా కోరిక, తాతయ్య కోరిక, అందరి కోరిక అని జ్యోష్న చెప్తూ ఉంటుంది. కార్తీక్ అయితే దీప వస్తేనే నేను వస్తాను, దీపని మీరు క్యాటరింగ్కి ఎలా రావాలో అప్పుడే టయానికి రమ్మని చెప్పారు కదా, నేను కూడా దీపతో పాటే క్యాటరింగ్కి సంబంధించినవన్నీ తీసుకుని దీపతోనే వస్తాను. దీప వస్తేనే నేను వస్తాను, మేమిద్దరం వస్తేనే మా అమ్మ కూడా వస్తుంది, అంతేగాని మేము ఎవ్వరం విడివిడిగా రాము అని కార్తీక్ చెప్తాడు. జ్యోష్న అయితే అదేంటి బావా, నేనుండగా అలాంటిది ఎప్పటికీ జరగదు. నేనే ఉదయమే మీ దగ్గరికి వచ్చి మీ ముగ్గురిని కూడా నేను కారెక్కించుకుని ఫంక్షన్ రెడీ అయ్యేటప్పటికి మిమ్మల్ని అయితే తీసుకువెళ్తాను. మీరు లేకుండా ఫంక్షన్ ఎలా జరుగుద్ది బావా అని జ్యోష్న అంటుంది. కార్తీక్ అయితే ఏంటి ఎక్కడ లేని సంతోషం, ఏంటి పెళ్ళి జరగబోతుందనా, నిజంగానే జ్యోష్న నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు. ఇక జ్యోష్న అయితే దీప నాకు అక్కలాంటిది, దీప దగ్గరుండి నన్ను రెడీ చెయ్యాలి, ఫంక్షన్ అంతా కూడా దగ్గరుండి చూసుకోవాలి అని దీపానైతే పొగుడుతూ ఉంటుంది. ఇలా మాట్లాడుతూ ఉండగా సుమిత్ర అయితే జ్యోష్న దగ్గరికి వస్తుంది. ఏంటే బావతోనేనా నువ్వు మాట్లాడేది? సరే మా వదినకి ఒక్కసారి ఫోన్ ఇవ్వమను, నేను కూడా మాట్లాడతాను. ఎంతసేపు మీరు మీరు మాట్లాడుకోవడమే తప్పితే మమ్మల్ని ఎలాగా మాట్లాడనివ్వట్లేదు కదా అని చెప్తూ ఉంటుంది. ఇక జ్యోష్న అయితే బావా అత్తయ్య కంట ఫోన్ ఇవ్వి, అమ్మ మాట్లాడిద్దంట అని చెప్పిద్ది. వెంటనే సుమిత్ర అయితే ఏంటి వదిన, మీరు తొందరగా రావాలని చెప్పాను, ఒకరోజు ముందుగానే రమ్మని చెప్పాను కదా, మీరు ఇంకా రాలేదేంటి? సరే ఉదయాన్నే జ్యోష్న వస్తుంది కదా, జ్యోష్నతో పాటు మీరు తప్పకుండా రండి, ఎలాంటి గొడవలు లేకుండా జ్యోష్న నిశ్చితార్థం సవ్యంగా జరిగిపోవాలి. నువ్వు ఎంతైనా మా ఇంటి ఆడపడుచు కదా, ప్రతి పూజలోని నువ్వు దగ్గర ఉండి చూసుకోవాలి. ఎంతైనా జ్యోష్న నీకు కోడలే కదా, నీ చేతులతో పెంచావు కదా, నువ్వు ప్రతి దాంట్లో దగ్గరుండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. జ్యోష్న పంతం పట్టి మరీ కార్తీక్ని, దీపని, కాంచనాని తీసుకొస్తామని వెళ్తుంది. కాంచన, కార్తీక్ వీళ్ళందరూ కూడా మేము భోజనాల టయానికి వస్తాము, నువ్వు వెళ్ళు, మేము ముందుగా వచ్చామనుకో అక్కడ ఏదో ఒకటి గొడవ జరిగిద్ది. అయినా ఒకసారి కార్తీక్కి నీకు పెళ్లి చేద్దామని అనుకున్నాం కదా, ఇప్పుడు మేము ముందుగానే వచ్చామంటే గౌతమ్కి కూడా అంత బాగుండదు, కార్తీక్ ఎదురుగా ఉంటాడు కదా అని కాంచన చెప్తుంది. అదేం లేదు అత్తయ్య, గౌతమ్కి అంతా తెలుసు, గౌతమ్ చాలా మంచివాడు అని జ్యోష్న అంటుంది. కార్తీక్ అయితే సరే జ్యోష్న నువ్వు వెళ్ళు, మేము వస్తాంలే అని సర్ది చెప్పైతే పంపేస్తాడు. ఇక కార్తీక్ దీప అయితే క్యాటరింగ్ అయితే తీసుకుని నిశ్చితార్థానికి వస్తారు. దీప అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది, జ్యోష్న చాలా సంతోషంగా ఉంది కదండి, ఇలాగే ఎప్పుడూ సంతోషంగా తను ఉండాలి, అలా ఉంటేనే కదా మనం కూడా సంతోషంగా ఉంటాం అని చెప్తుంది. ఇక కార్తీక్ అయితే అవునవును, ఆవిడ సంతోషంగా ఉంది అంటే తర్వాత ఏదో ఉండే ఉంటుంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను జ్యోష్నని నమ్మను, చిన్నప్పటి నుండి జ్యోష్న ఎలాంటిదో నాకు తెలుసు, జ్యోష్న ఒక్కసారిగా మారిపోయిందంటే నువ్వు నమ్ముతున్నావేమో దీప, నేను మాత్రం అస్సలు నమ్మను అని కార్తీక్ చెప్తాడు. అలా ఏం కాదులేండి, జ్యోష్నకి పెళ్ళవబోతుంది, ఇక మీదట తను కొత్త జీవితాన్ని మొదలు పెడుతుంది కదా, తను ఇప్పటికైనా మారింది అని అయితే నేను అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక జ్యోష్న అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో తన ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి జ్యోష్న రెడీ అయిపోయావా అని అడుగుతుంటుంది. అదేంటే నువ్వింకా రాలేదు, నీకు ముందుగానే రావాలని చెప్పాను కదా అంటుంది. నువ్వు రమ్మని చెప్తావమ్మా, ఇప్పుడే ఫ్లైట్ దిగాను, ఫ్లైట్ దిగి వెంటనే నీ ముందు వాలిపోతాను, నిశ్చితార్థం టయానికి నేను నీ పక్కనుంటాను సరేనా అని జ్యోష్న ఫ్రెండ్ అయితే అంటుంది. సరే వచ్చాక మాట్లాడుకుందామా అని జ్యోష్న అంటుంది. పర్లేదులేవే, ఇంకా టైం ఉంది కదా, పర్లే మాట్లాడు, నాకు కారు రావడానికి ఇంకా ఐదు నిమిషాలు పడుతుంది, ఈలోపు మాట్లాడుకుందాం అని తన ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుంది. తన ఫ్రెండు లలిత అయితే ఏంటి జ్యోష్న నిన్నొక మాట అడుగుతాను, నిజం చెప్పు అని అడుగుతుంది. ఏంటి అడుగు, నువ్వు అడగడం నేను చెప్పకపోవడమనా, నువ్వు అడుగు అని తన ఫ్రెండ్ లలిత అని అంటుంది. ఇక లలిత ఏమో నీ మనసులో ఇంకా కార్తీక్ ఉన్నాడు కదా, కార్తీక్ని నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు కదా, నాకు తెలుసు ఆ విషయం. నువ్వు కార్తీక్ని ఎంత ఇష్టపడ్డావో ఇప్పుడు అంతే ద్వేషిస్తున్నావు, అది కరెక్ట్ కాదు. ఒక మనిషిని ప్రేమించామంటే అది జీవితాంతం ఉండాలి. వాళ్ళు బాగుండాలని కోరుకోవాలని తప్ప బాగుపడకూడదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఇప్పటికైనా సరే నీకు నిశ్చితార్థం అవుతుంది, నువ్వు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నావు. ఇప్పటికైనా కార్తీక్ని వదిలేసే తన జీవితంలో తను చాలా సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు నీ లైఫ్ నీది, తన లైఫ్ తనది. ఇప్పటికైనా సరే ఎలాంటి కక్షలు కుతంత్రాలు లేకుండా బాగా ఉండాలి జ్యోత్స్న అని జ్యోత్స్నకు చెప్తూ ఉంటుంది. లలిత అయితే నాకు అదంతా తెలుసు, ఇప్పుడు నా మనసులో ఏం లేదులే, నువ్వురా ముందు నిశ్చితార్థానికి, తర్వాత మాట్లాడుకుందాంలే, టైం అయిపోతుంది కదా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది జ్యోత్స్న. ఇక పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏంటి అమ్మాయి, ఏంటి ఇంకా కార్తీక్ నీ మనసులో ఉన్నాడా? నువ్వు నీ ఫ్రెండ్ లలితతో మాట్లాడుతుంటే నేనంతా వినేసాను, ఇంకా ఉండడం ఏంటే? అసలు గౌతమ్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా, అయినా కార్తీక్కి పెళ్ళైపోయింది, కార్తీక్ జీవితంలో ఇంకొకరున్నారు, అలాంటప్పుడు నువ్వు తన జీవితంలోకి ఎప్పటికీ వెళ్ళలేవు. అయినా కార్తీక్ నిన్ను అసలు ఇష్టపడతలేదు కదా, ఎంతో అసహ్యించుకుంటున్నాడు, అలాంటోడిని ఇంకా నీ మనసులో ఉంచుకున్నావు. ఉండు, ఇప్పుడే మీ తాతయ్య గారికి ఈ విషయం చెప్తాను అని పారిజాతం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఆ వెళ్ళు వెళ్ళు, నువ్వెన్ని కుట్రలు కుతంత్రాలు చేసావో నేను చెప్తాను తాతయ్య గారికి, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్తూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే ఏమీ మాట్లాడదు. ఏంటి నన్నే బెదిరిస్తున్నావా, చూస్తానుండు నీ సంగతి అని చెప్పి పారిజాతం అయితే వెళ్ళిపోతుంది. ఇక తర్వాత సుమిత్ర దగ్గరికి అయితే వెళ్తుంది. సుమిత్ర, నీకు ఒక విషయం చెప్తాను, మన జ్యోత్స్న మన జ్యోత్స్న గురించి ఒక విషయం చెప్పాలి అంటూ ఉంటుంది. ఇక ప సుమిత్ర అయితే చాలా పనులున్నాయి కదండి, తర్వాత మాట్లాడుకుందాం, పనులు అయిపోయినాక కూర్చుని నిదానంగా అన్నీ మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది. అయినా సరే పారిజాతం వినిపించుకోదు. నేను ఎవరికీ చెప్పలేను, ఎవరితోని అనలేను, అలాంటి పరిస్థితి నాది. కనీసం నువ్వైనా నీ ద్వారా అయినా నిజాన్ని అందరికీ తెలియజేయాలి, తెలియజేసి జ్యోత్స్న నిజస్వరూపం ఏంటో అందరికీ తెలియాలి అని పారిజాతం అంటుంది. పారిజాతం జ్యోత్స్నని వెనకేసుకుని రాలేదు, ఎందుకంటే జ్యోత్స్న పారిజాతాన్ని బెదిరించింది కాబట్టి పారిజాతానికైతే చాలా కోపం వచ్చింది.
ఇక సుమిత్ర దగ్గరికి వెళ్ళి, సుమిత్ర నీకు ఒక విషయం, జ్యోష్న మనసులో ఇంకా కార్తీకే ఉన్నాడు, కార్తీక్ని మర్చిపోదు. ఒకవేళ గౌతమ్ని పెళ్లి చేసుకున్నా తను కాపురమైతే అస్సలు చెయ్యదు. తన ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నేను విన్నాను, నేను చెప్ నేను చెప్పింది నువ్వు నమ్మట్లేదు కదా, సరే నా ఫోన్లో ఆడియో రికార్డ్ చేశాను, ఇప్పుడైనా విను. నాకు తెలుసు నేను చెప్పితే ఎవ్వరూ నమ్మరు, నేను చెప్పేవన్నీ అబద్ధాలని అనుకుంటారని చెప్పేసి ప్రూఫ్స్తో సహా నీకు చూపిస్తున్నాను. ఇది నేను డైరెక్ట్గా మీ నాన్నగారికి చూపించవచ్చు, కానీ ఇప్పుడు నేను చూపించానంటే చూపిస్తానన్న ఆయన నమ్మకపోవచ్చు. అందుకే నీ ద్వారా నిజాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వైనా సరే ఏదో విధంగా జ్యోష్నకి బుద్ధి చెప్పు, గౌతమ్ జీవితం పాడవ్వకూడదు కదా అని పారిజాతం చెప్తుంది. ఇక ఆడియో రికార్డునైతే సుమిత్ర వింటది. ఎన్నిసార్లు చెప్పాను కార్తీక్కి పెళ్ళైపోయిందని, ఎంతో మంచి మనిషి మారిపోయింది, ఇప్పటికైనా మన మాట వింటుంది అని నేను చాలా ఆనందపడిపోయాను. జ్యోష్న పెళ్లి చేసుకుంటుందంటే మొదటగా సంబరపడిపోయిందాన్ని నేనే, కానీ ఇంకా ఇలా చేస్తుందా జ్యోష్న అని సుమిత్ర అయితే శివనారాయణ దగ్గరికైతే వెళ్తుంది. మావయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి, ఒకసారి ఆగండి అని చెప్పి ఆడియో రికార్డ్ అంతా కూడా శివనారాయణకి అయితే వినిపిస్తుంది. శివనారాయణ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు జ్యోష్న చేసిన పనికి. ఇక ఏంటి నా మనవరాలు నా మీద ప్రేమతో పెళ్ళికి ఒప్పుకుందనుకున్నాను, కానీ ఇంకా దాని మనసులో కార్తీకే ఉన్నాడా, కార్తీకే నన్ను మోసం చేశాడని ఇన్నాళ్ళు అనుకుంటున్నాను, కానీ జ్యోష్న నా మనవరాలు కూడా నన్ను ఇంతలా మోసం చేస్తుందా, అసలు ఉండు దాని పని చెప్తాను అని జ్యోష్న దగ్గరికి అయితే వెళ్తాడు. జ్యోష్న అని గట్టిగా అరుస్తాడు. వెంటనే జ్యోష్న, ఏంటి తాతయ్య గారు, ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు గట్టిగాను, అసలు ఏం జరిగిందని జ్యోష్న అడుగుతుంది. వెంటనే శివనారాయణ ఒక్కసారిగా జ్యోష్న చెంప పగలగొడతాడు. పగలగొట్టి, ఏంటి కార్తీక్ని మర్చిపోమని ఎన్నిసార్లు చెప్పాను, కానీ నువ్వు ఇలా చేస్తున్నావా? ఇక ఆడియో క్లిప్ అయితే వినిపిస్తాడు. నువ్వు చేసిన పాపాలన్నీ నాకు తెలుసు, ఇప్పటికైనా మారావని అనుకుంటున్నాను, కానీ ఇప్పటికీ నువ్వు మారలేదా జ్యోష్న అని చెప్తాడు. ఇక జ్యోష్న అడ్డంగా దొరికిపోయింది కాబట్టి ఇక సర్ది చెప్పడానికి ప్రయత్నించినా కూడా శివనారాయణ అసలు ఒప్పుకోడు. ఇదేనండి ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే. ఇక తర్వాత ఎపిసోడ్లో జ్యోష్నకి గౌతమ్కి నిశ్చితార్థం జరిగిందా, అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనేది తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.